Bommala Ramaram అనేటువంటి చిత్రాన్ని మరి యువ దర్శకుడు నూతనంగా ఒక 40 మంది ఆర్టిస్టులతోని, అంటే అప్కమింగ్ ఆర్టిస్టులు కొత్త వాళ్ళని అందరినీ పెట్టి నిశాంత్ పుదారి ఈరోజు మరి నిర్మాతగా వాళ్ళ మదర్ మరి చిత్రాన్ని తీయడం జరిగింది. ఈ నెల 12వ తేదీన మరి శ్రావణ శుక్రవారం మంచి రోజు, వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆ రోజు చిత్రాన్ని రిలీజ్ చేయాలని, ఈరోజు తెలుగు ఇండస్ట్రీకి మరి నూతన నటీనటులు, టెక్నీషియన్స్, కొత్త కొత్త డైరెక్టర్స్ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఉన్న వాళ్ళే ఉండడమే కాకుండా కొత్త వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి యంగ్స్టర్ అయినటువంటి నిశాంత్ మరి ఈ యొక్క Bommala Ramaram చిత్రాన్ని తీయడం అనేది శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, ఇందులో పనిచేసినటువంటి టెక్నీషియన్స్కి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా Bommala Ramaram సక్సెస్ఫుల్ Cinema కావాలని, ఈ చిత్రం ద్వారా ఇంకా నూతనంగా కొత్తగా అప్కమింగ్ ఆర్టిస్టులు అందరూ పైకి రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి టీంకి అందరికీ మనస్ఫూర్తిగా అభినందన.